అమ్మాయి గారు, రేపు పెద్దయ్య గారు వస్తారో లేదో అని నాకు కాస్త కంగారుగా ఉంది. నేను కూడా రాజు, నేను అదే కంగారు పడుతున్నాను. నాన్న నా ప్రేమను తెలుసుకొని ఈ పెళ్ళిని ఆపేస్తే ఎంత బాగుంటుంది రాజు. అప్పుడు ఎలాంటి గొడవలు, ఎలాంటి సమస్యలు ఉండవు కదా. అమ్మాయి గారు, ఖచ్చితంగా పెద్దయ్య గారు ఈ పెళ్ళిని ఆపుతారన్న నమ్మకం నాకుంది. ఎలా చెప్తున్నావు రాజు? ఒకవేళ నాన్న ఆపకపోతే అప్పుడు ఎలా రాజు? అమ్మాయి గారు, మీరేం కంగారు పడకండి. ఎందుకంటే ఏ తండ్రి అయినా సరే కూతురి జీవితం నాశనం అవ్వడాన్ని ఏ తండ్రి కూడా కోరుకోడు కదా. అలాగే పెద్దయ్య గారు కూడా కోరుకోడన్న నమ్మకం నాకుంది. పెద్దయ్య గారు ఖచ్చితంగా ఈ పెళ్లిని ఆపి తీరుతారమ్మాయి గారు. అదే నమ్మకం మీద ఉండండి. సరే రాజు అని విధంగా రూప అంటూ ఉంటే, అమ్మాయి గారు ఈ పెళ్లి మాత్రం ఖచ్చితంగా ఆగుతుంది అమ్మాయి గారు, మీరు అదే నమ్మకంతోనే ఉండండి అని అంటూ ఉంటే, సరే రాజు అని అంటూ వెంటనే ఇక రూప కాల్ని కట్ చేసి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విజయాంబిక దీపక్లో సూర్యప్రతాప్ దగ్గరకు వచ్చి ఎలా అంటూ ఉంటారు, ఏంటి తమ్ముడు, ఏం ఆలోచిస్తున్నావు తమ్ముడు అంత పరధ్యానంగా? ఖచ్చితంగా రేపు జరిగే పెళ్లి గురించే ఆలోచిస్తున్నావని నాకు అర్థమవుతుంది తమ్ముడు. నేను కూడా రూపకు ఎంత కాదనుకున్నా నేను అత్తని, వాళ్ళ జీవితం బాగుండాలని నేను కోరుకుంటాను. కానీ తమ్ముడు, రేపు నువ్వు ఆ పెళ్ళి ఆపించినా కూడా ఆ తరువాత రూపని ముత్యాలు నీ మీద కోపంతో రూపని బాధ పెడితే అప్పుడు ఏమవుతుంది? ఒక క్షణం ఆలోచించు తమ్ముడు. ఎందుకంటే రూప జీవితం బాగుండాలి. నీ దగ్గర ఉన్నా కూడా రూప బాగుంటుంది కదా. మరి ఆ పెళ్లి జరిగితే ఒక రకంగా చెప్పాలంటే రూప జీవితం బాగుంటుంది తమ్ముడు. మనం ఒక మంచి సంబంధం చూసి రూపకి పెళ్లి చేద్దాం తమ్ముడు, ఏమంటాం తమ్ముడు, చెప్పు తమ్ముడు అని అంటూ ఉంటే, లేదక్క, ఎందుకంటే రూపకి వేరే పెళ్లి నేను చేస్తానని చెప్తే ఖచ్చితంగా ఒప్పుకోదు. కాబట్టి నేను ఒక నిర్ణయం నాకు నేనే తీసుకోవాలని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు నేనేం చెప్పలేను, నన్ను కాస్త ఒంటరిగా వదిలేయక్క. సరే తమ్ముడు, పద దీపక్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంట్రా ఒకటేసారి ఇలా మాట మార్చాడేంటి తమ్ముడు? కొంపతీసి నిజంగా రేపు పెళ్ళాపుతాడా?
ఏమో మమ్మీ, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఆ పెళ్ళి మాత్రం ఆగిపోతే ఇక అంతే సంగతి, అన్నీ తారుమారైపోతాయి. ఖచ్చితంగా ఆ పెళ్ళి జరగాలి, జరిగి తీరాలి అని విజయాంబిక అంటూ ఉంటుంది. మరోవైపు రూప మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. నాన్న రేపు పెళ్ళి ఆపుతాడో లేదో, ఏం జరుగుతుందో ఏంటో, నాన్న రేపు పెళ్ళి ఆపకపోతే ఆ పెళ్ళి జరుగుతుంది కదా అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు రాజు కూడా కంగారు పడిపోతూ ఉంటాడు. అంతలో ముత్యాలు, ఇదిగో నాన్న బట్టలు, రేపు కట్టుకునేటివి ఇవే నాన్న. ఎందుకమ్మా, ఒక్క క్షణం అమ్మాయి గురించి ఆలోచించు. ఎరా నాయనా, నేను ఎన్నిసార్లు చెప్పాలరా, నేను పదే పదే చెప్పనురా, నేను చెప్తుంది నువ్వు వినాల్సిందే. ఇదిగోరా నాయనా, నీకోసం నేను దగ్గర ఉండి డిజైన్ చేపించిన బట్టలు అని అంటూ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శ్వేతను పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. రాజును కూడా పెళ్లి కొడుకుగా తయారు చేస్తూ ఉంటే మరోవైపు రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. తమ్ముడేంటి రూమ్లో నుండి ఇంకా బయటకు రాలేదు? అదే మమ్మీ, నేను కూడా ఆలోచిస్తున్నాను, కొంపతీసి రూమ్లో లేడా, ముందు వెళ్ళి చూడరా అని అనగానే వెంటనే కిటికీలో నుండి దీపక్ చూస్తాడు. అప్పుడు సూర్యప్రతాప్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండడాన్ని చూసి వెంటనే, మమ్మీ మావయ్య ఆలోచిస్తున్నాడు మమ్మీ, ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే తమ్ముడు మాత్రం ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళడు, అలాగే ఆ పెళ్ళిని ఆపేయాలని కూడా చూడడు. నువ్వు కంగారు పడి నన్ను కూడా కంగారు పెట్టకరా అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పెళ్లిపీటల దగ్గర రాజును కూర్చోబెడతారు. రాజు పూజ చేస్తూ ఉంటే అలాగే పెళ్లి కూతుర్ను కూడా తీసుకుని రండి అని అనగానే వెంటనే శ్వేతను రాజు పక్కన కూర్చోబెడతారు. శ్వేత చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో సూర్యప్రతాప్ కోసం రాజు గుమ్మం ముందు చూస్తూ ఉంటాడు. సూర్యప్రతాప్ మాత్రం కనిపించడు. అంటే పెద్దయ్య గారు రాడనుకుంటా, ఈ పెళ్లి జరగాలని అనుకుంటున్నాడేమో అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. రాజు, నువ్వు అనుకున్నట్టుగా సూర్యప్రతాప్ అంకులు వచ్చి ఈ పెళ్ళి ఆపుతాడని నువ్వు అనుకుంటున్నావు. ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి మాత్రం జరుగుతుంది, జరిగి తీరుతుంది అని శ్వేత అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ముత్యాలు మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటారు.
ఇక మరోవైపు భజంత్రీలు వాయించండి అని అనగానే వెంటనే భజంత్రీలు వాయిస్తూ ఉంటారు. జీలకర్ర బెల్లం పెట్టు బాబో అని అనగానే ఇద్దరికి కూడా జీలకర్ర బెల్లం ఇవ్వగానే ఇక శ్వేత ఎంతో సంతోషంగా రాజును చూస్తూ ఉంటే రాజు మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం చూస్తున్నావురా, జీలకర్ర బెల్లం పెట్టరా అని ముత్యాలు అంటూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక వెంటనే జీలకర్ర బెల్లాన్ని శ్వేత తలపై పెట్టబోతూ ఉంటే ఆపండి అని అంటూ సూర్యప్రతాప్ ఆ క్షణంలో రాగానే రాజు ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు. పెద్దయ్యా, ఏ పెళ్లి జరగడానికి వీల్లేదు అని ఈ విధంగా అనగానే, ఏంటి శుభమాని పెళ్లి పెట్టుకున్నాం, పెళ్లి పెద్ద మనిషిగా ఉండాల్సిన మీరే ఈ పెళ్లి ఎలా ఆపుతారు అని కోపంగా శ్వేత అంటూ ఉంటుంది. ఆ రోజు మీ కూతురి వల్ల ఆగిపోయింది, ఈరోజు మీ వల్ల ఆగుతుందా చెప్పండి అంకుల్, మళ్ళీ నాకు మీరు అన్యాయం చేస్తారా అని అంటూ ఉంటే, నా కూతురు ఉండగా నీ మెడలో తాళి కట్టడం చట్టరీత్యా నేరం. ఎందుకంటే నా కూతురికి రాజు విడాకులు ఇవ్వలేదు. విడాకులు ఇవ్వకుండా లీగల్గా మేము ప్రొసీడ్ అయితే మాత్రం ఆ తర్వాత పరిణామాలు సీరియస్గా ఉంటాయి అని సూర్యప్రతాప్ చెప్పగానే ఇక ముత్యాలు ఏం మాట్లాడాలో అర్థం కాక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏంటంకుల్ విడాకులా అంటే ఏంటంటే ఏం జరుగుతుందా అంటే? అమ్మ శ్వేత నువ్వుండు, విడాకులు ఎప్పుడు తెగిదెంపులు చేసుకున్నామని మీరు చెప్పారు, మేము అన్నాము, అక్కడికే అయిపోయింది. ఇప్పుడు కొత్తగా విడాకులు అని మీరెందుకు ఇలా తీస్తున్నారు? అయితే నా కూతురే ఇప్పుడు లీగల్గా ప్రొసీడ్ అవుతుంది అమ్మ రూప అని అనగానే వెంటనే రూప రాగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నా కూతురి మెడలో రాజు కట్టిన తాళి ఉంది. మీ అందరి సమక్షంలో రాజు నా కూతురి మెడలో తాళిని తెంపితేనే ఆ తరువాతే శ్వేత మెడలో తాళి కట్టాలి అని అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండి.